ప్రపంచంలోనే అతిపెద్ద విలాసవంతమైన క్రూయిజ్ షిప్ సముద్రంపై తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. రాయల్ కరీబియన్ సంస్థకు చెందిన స్టార్ ఆఫ్ ది సీస్ ఆగస్టు ముప్పై ఒకటిన ఫ్లోరిడాలోని పోర్ట్ కెనావరల్ నుంచి తన యాత్రను ప్రారంభించింది. ఇది మెక్సికో, హోండురాస్లలో ఏడు రాత్రుల పాటు పర్యటించనుంది. సుమారు రెండు లక్షల యాభై వేల ఎనిమిది వందల టన్నుల బరువుతో, ఒక వెయ్యి నూట తొంభై ఆరు అడుగుల పొడవుతో ఐకాన్ ఆఫ్ ది సీస్ నౌకతో పాటు ప్రపంచంలోనే అతిపెద్ద షిప్గా రికార్డు సృష్టించింది. ఇందులో ఇరవై డెక్కులు ఉన్నాయి. ఈ నౌకలో రెండు వేల మూడు వందల యాభై మంది సిబ్బంది ఉంటారు. వీరితో పాటు ఒకేసారి ఏడు వేల మంది ప్రయాణికులు ప్రయాణించవచ్చు. ఇందులో ప్రయాణికులకు వినోదాన్ని పంచేందుకు అవసరమైన అన్ని సౌకర్యాలు ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్స్, ఆరు భారీ వాటర్ స్లైడ్లతో కూడిన water park, ice rink, laser tag, surfing simulator వంటి ప్రత్యేక ఆకర్షణలు ఉన్నాయి. అంతేకాదు, ప్రయాణికులకు విభిన్న రకాల ఆహారాన్ని అందించేందుకు నలభైకి పైగా రెస్టారెంట్లు, లాంజ్లు ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణను దృష్టిలో ఉంచుకుని ఈ నౌకను ఎల్ఎన్జీ ఇంధనంతో నడిచేలా రూపొందించారు. ఇది సంప్రదాయ ఇంధనాలతో పోలిస్తే తక్కువ కాలుష్యాన్ని వెలువరిస్తుంది. ఓడరేవులో ఉన్నప్పుడు ఉద్గారాలను తగ్గించడానికి షోర్ పవర్ కనెక్షన్లు, వేడిని తిరిగి వినియోగించుకునే వ్యవస్థలు వంటి ఆధునిక సాంకేతికతలను ఇందులో పొందుపరిచారు. ఈ సందర్భంగా Royal Caribbean Group president, C E O Jason Liberty మాట్లాడుతూ, స్టార్ ఆఫ్ ది సీస్ ప్రారంభోత్సవం మా ప్రయాణికులకు అసాధారణమైన అనుభూతులను అందించాలనే మా నిబద్ధతకు నిదర్శనం అని తెలిపారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ నౌక పోర్ట్ కెనావరల్ నుంచి తూర్పు, పశ్చిమ కరేబియన్ ప్రాంతాలకు వారానికోసారి తన సేవలను అందిస్తుందని సంస్థ వెల్లడించింది.